నమస్తే, welcome to dot news. Sattenapalli నియోజకవర్గ రాజకీయాలు రసవత్తరంగా మారాయి. 1955 నుంచి ఇప్పటి వరకు మొత్తం 14 సార్లు సత్తెనపల్లి అసెంబ్లీకి ఎన్నికలు జరిగాయి. ఇందులో కాంగ్రెస్ 5 సార్లు గెలిచింది, సిపిఎం 2 సార్లు, టీడీపీ 2 సార్లు, సిపిఐ, వైసీపీ ఒక్కోసారి గెలవగా స్వతంత్రంగా పోటీ చేసిన అభ్యర్థులు ఏకంగా 3 సార్లు విజయం సాధించారు. 2019 ఎన్నికల్లో అంబటి రాంబాబు సత్తెనపల్లి నుంచి విజయం సాధించారు. అంబటి ప్రస్తుతం జగన్ కేబినెట్ లో మంత్రిగా కొనసాగుతున్నారు. ఇక వచ్చే ఎన్నికల కోసం గెలుపు కోసం అధికార వైసీపీ, విపక్ష టీడీపీ తీవ్రంగా కసరత్తు చేస్తున్నాయి. గెలుపుపై ఇరు పార్టీలు ధీమాగా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే సత్తెనపల్లిపై ఏ పార్టీ జెండా ఎగరవేస్తుందోనని ఆసక్తి పెరిగింది. వచ్చే ఎన్నికల కోసం వైసీపీ అధినేత ఇప్పటికే అభ్యర్థుల కసరత్తు ముమ్మరం చేశారు. పలు నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను కూడా నియమిస్తున్నారు. చాలా చోట్ల అభ్యర్థుల మార్పు కూడా జరుగుతోంది. అయితే అంబటికి ఈసారి టికెట్ ఇస్తారా లేదా అనేది సస్పెన్స్ గా మారింది. అంబటి మాత్రం మరోసారి సత్తెనపల్లిలో వైసీపీ జెండా ఎగరడం ఖాయమని ధీమాగా ఉన్నారు. మరోవైపు విపక్ష టీడీపీ సైతం సత్తెనపల్లిపై కన్నువేసింది. అంబటికి చెక్ పెట్టేందుకు చంద్రబాబు వ్యూహాలను పన్నుతున్నారు. ఇందులో భాగంగానే సత్తెనపల్లి టీడీపీ ఇన్ఛార్జిగా మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణను నియమించారు. కన్నా లక్ష్మీనారాయణ శిష్యుడు అంబటి రాంబాబు. అయితే janasena తో పొత్తులో ఉన్న టీడీపీ ఇప్పటికీ టికెట్ అనౌన్స్ చేయలేదు. మరి అటు అంబటి ఇటు కన్నా లక్ష్మీనారాయణ పోటీ చేస్తే మాత్రం పోరు ఆసక్తిగా ఉండబోతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. సత్తెనపల్లి నియోజకవర్గంలో 2 లక్షలకు పైగానే ఓట్లు ఉన్నాయి. 2014 ఎన్నికల్లో కోడెల శివప్రసాద్ పై స్వల్ప మెజారిటీతో ఓడిపోయిన అంబటి 2019 ఎన్నికల్లో మాత్రం దాదాపు 20,000కు పైగా చిలుకు ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. సామాజిక సమీకరణాలు, అభివృద్ధి, సంక్షేమం అన్ని బేరేజు వేసుకుంటే వైసీపీకే అక్కడ ఎక్కువ బలం ఉన్నట్లు తెలుస్తోంది. అయితే రాజకీయాల్లో తలపండిన కన్నాతో పోటీ పడడం అంత సులువు కాదు. అందుకే వైసీపీ అధినేత జగన్ ఎక్కడా తొందరపడకుండా ముందుకు సాగుతున్నారు. ఎలాగైనా సత్తెనపల్లిలో ఫ్యాన్ తుఫాను మరోసారి రావాలనే భావనలో వ్యూహాత్మక అడుగులు వేస్తున్నారు. మొత్తంగా ఈసారి సత్తెనపల్లిలో టఫ్ ఫైట్ అని చెప్పుకోవాలి. ఏ పార్టీ గెలిచినా స్వల్ప మెజారిటీయే వస్తుందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు.
Please subscribe dot news.